janatanews9కి స్వాగతం. నా పేరు దివ్య. రాష్ట్రంలో అధికార మార్పు శనివారం మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నీసా అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సర్వసభ్య సమావేశంలో స్పష్టంగా కనిపించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ పోలీసు బందోబస్తు మధ్య మున్సిపల్ సమావేశం జరిగింది. మున్సిపల్ అజెండా అంశాలను కౌన్సిల్ సభ్యులు ఆమోదించారు. గడిచిన 3.5 ఏళ్లలో నంద్యాల మున్సిపాలిటీలో జరిగిన పనులపై విజిలెన్స్ విచారణకు కౌన్సిలర్ ఖండే శ్యామ్ సుందర్ లాల్ డిమాండ్ చేశారు. రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి nmdfarook పట్టణ అభివృద్ధికి సంబంధించి ఒక ప్రతిపాదనను ఎండార్స్ చేస్తూ కౌన్సిల్ తీర్మానంలో పెట్టాలని లేఖ ఇస్తే కౌన్సిల్లో ఎందుకు పెట్టలేదని కౌన్సిలర్ ఖండే శ్యామ్ సుందర్లాల్ ప్రశ్నించారు. సాక్షాత్తు మంత్రి ఫారూక్ ప్రతిపాదిన అంశాన్ని కౌన్సిల్ అజెండాలో పొందుపరచకపోవడాన్ని ఆయన తప్పుపట్టారు. కౌన్సిల్ అజెండా పూర్తి కావడంతో పెట్టలేదని చైర్మన్ తనదైన శైలిలో సమాధానమిచ్చారు. వాస్తవానికి పట్టణ అభివృద్ధికి సంబంధించిన విషయాలలో అత్యవసరముగా రాత్రికి రాత్రి నిర్ణయం తీసుకునే అధికారం మున్సిపల్ కమిషనర్ మరియు చైర్పర్సన్కు ఉంది. ఎజెండా కాపీ పూర్తి అయినప్పటికీ ఇంకా ఎజెండా కాపీలో ఏదైనా చేర్చాలంటే టేబుల్ ఎజెండా అని పెట్టవచ్చు. కానీ ఇక్కడ అలా చెయ్యలేదు. ఏదో సామెత చెప్పినట్లుగా అయిన వారికి వెండి పళ్ళెంలో కాని వారికి రాగి పాత్రలో వడ్డించినట్లుగా వ్యవహరిస్తున్నారు. మంత్రి చెప్పిన మాటకే గౌరవం విలువ ఇవ్వలేదు. ఎందుకంటే స్థానిక మంత్రి మనవాడు కాదు, టీడీపీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి. ఎవరైతే మాకేంటి అని కమిషనర్ మరియు చైర్పర్సన్ మంత్రి పట్ల ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఒక ప్రోటోకాల్ అధికారి అయిన మంత్రినే మున్సిపల్ చైర్మన్ లెక్క చేయకపోవడమే కాకుండా మున్సిపల్ కమిషనర్ను సైతం వారి కంట్రోల్లో ఉంచుకొని పాలన చేయాలని చూస్తున్నారు. నంద్యాల అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం, పార్టీలకు అతీతంగా వ్యవహరిస్తాము అని మాటలతో చెప్పుకునే మున్సిపల్ చైర్మన్ ఆచరణలో మాత్రం శూన్యం. అన్నీ ఉన్న అల్లుని నోట్లో శని అన్నట్లుగా ఉంది వీరి వ్యవహారం. స్థానికంగా ఉన్న మంత్రిని ప్రోటోకాల్ ప్రకారం కలువకపోగా ఆయన మాటను కూడా లెక్క చేయని మున్సిపల్ చైర్పర్సన్ ఆమె మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు అయినప్పుడు న్యాయశాఖ మంత్రి నాకు న్యాయం చెయ్యాలి అని మీడియా ముఖంగా గొంతు చించుకున్న చైర్పర్సన్కు నిజంగా ఆ మంత్రి మీద ఎంత గౌరవం ఉంది అనేది కౌన్సిల్ సమావేశంలో బహిర్గతమయ్యింది. మొదటి కౌన్సిల్ సమావేశంలోనే మంత్రి ఫారూక్ చెప్పిన పని జరగకపోవడంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అసహనానికి గురయ్యారు. అజెండా పూర్తి అయిందని సాకు చెబుతున్నారా లేక ఉద్దేశపూర్వకంగా అజెండాలో పొందుపరచలేకపోయారో అర్థం కాని పరిస్థితి. నంద్యాల అభివృద్ధి అధికార పార్టీతో జరుగుతుందా లేక ప్రతిపక్ష పార్టీ కనుసన్నల్లో జరుగుతుందో వేచి చూద్దాం. కౌన్సిల్లో జరిగిన కొన్ని సంఘటనలు చూసి ప్రతిపక్ష పార్టీ సభ్యులదే పై చెయ్యి ఉన్నట్లు తెలుస్తోంది. కానీ పట్టణ అభివృద్ధి విషయంలో ప్రతిపక్షాలు మొండిగా వ్యవహరిస్తే కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుగా ఉంటాది నంద్యాల వ్యవహారం.